నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఈ lifology కార్యక్రమంలో చర్చించుకునే అంశం మనస్సు మాట వినదు. అసలు ఈ మనసు ఏంటి, మాట వినకపోవడం ఏంటి, వినాలంటే ఏం చేయాలి అనే అంశంపై చర్చించేందుకు ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే.
నమస్తే అండి.
అసలు ఈ మనసు మాట వినదు అనే వర్డ్ ఏంటి సార్ అసలు?
మనసు మాట వినదు. మనం మనసు గురించి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నా ఎక్కడో చోటుకొచ్చి స్టక్ అయిపోతారు.
ఓకే.
అయినా కూడా నా mind అట్లా వినట్లే వినట్లే వినట్లే. అందుకే రిపీటెడ్గా ఇవి మనసు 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 అని ఎందుకు చెప్తున్నానంటే ఇదొక్కటి గెలిస్తే చాలు, అన్నీ గెలిచినట్టే జీవితంలో. అందుకే మనకి ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు, mind మనస్సును అట్లా కంట్రోల్లో పెట్టుకోరా, అన్నీ everything will fall in place. నీకు అష్టసిద్ధులు నవనిధులు కూడా దొరికిపోతాయి. జస్ట్ మనసును అట్లా అలా నిశ్చలంగా కదలకుండా పెట్టాలి. మనసు is an air component కాబట్టి, గాలిలాగా వీస్తుంది కాబట్టి, కదులుతూ ఉంటుంది కాబట్టి దాన్ని ఒక్కసారి అలా అని ఉంచగలిగితే everything will fall in place, అన్నీ బాగుంటాయి. కాకపోతే అంత ఈజీ కాదు, కష్టం. కష్టం అంటే చాలా కష్టం. అందుకని సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టు ఎండ్ రిజల్ట్ చెప్పేస్తాను. సో that మళ్ళీ దీనికి ఒక స్టోరీ చెప్పి దాన్ని వాళ్ళు అర్థం చేసుకుని కాకుండా డైరెక్ట్గా పాయింట్. ఓకే, మనసు ఎందుకు మాట వినదు? Okay, first and foremost thing, result తలుచుకుని అది దానికి తగ్గట్టుగా కావాలనుకున్నప్పుడే ప్రాబ్లం, అప్పుడే అలజడి, మనసులో అలజడి.
ఓకే.
రిజల్ట్ తలుచుకున్నప్పుడు, ఓకే, రిజల్ట్ గురించి ఆలోచించి ఆ రిజల్ట్ నాకు నచ్చినట్టుగా ఉండాలి అని అనుకున్నప్పుడే ప్రాబ్లం. ఓకే, ఎగ్జామ్ రాస్తున్నాను, పాస్ అవుతే పాస్ అవ్వకపోతే ఆ ర్యాంక్ వస్తే అనే రిజల్ట్ నాకు నచ్చినట్టుగా లేదే అన్నప్పుడు మనసు అలజడి. Number one, first thing end గురించి ఆలోచించదు. ఎలా నేను వంట చేస్తున్నాను, అబ్బా బాగా రాలేదు అని నాకు రిజల్ట్ గురించి ఆలోచిస్తున్నాను, బాగా వచ్చింది బాగా రాలేదు అంటే రిజల్ట్ గురించి ఆలోచించినప్పుడు. సెకండ్, మనసు రెండవ దారి ఒప్పుకోదు.
ఓకే.
మనసు అనుకుంటుంది నేను ఆ బిజినెస్లో ఉంటే బాగుండు అని అనుకుంటుంది. ఇంకా మిగతా దారులు ఒప్పుకోదు. అలాగే కావాలి, అదే కావాలి, అదే కావాలి, అదే కావాలని చెప్పి ఆ దారి మాత్రమే ఎంచుకుని అలా ఉంటేనే బాగుంటుంది అని అనుకుంటుంది. దీనికోసం మనకి అంతా మార్కెట్ అంతా రుద్దుతుంటుంది అన్నమాట. నువ్వు ఈ బట్టలు వేసుకోగానే అందంగా కనిపిస్తావు అని రుద్దేస్తుంది. ఓకే, లేకపోతే నువ్వు ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది, నీకు ఫ్యాషనబుల్గా ఉండాలంటే ఇలా ఉండాలి అని ఏవో నాలుగైదు రూల్స్ చెప్తుంది.
ఓకే.
ఆ రూల్ పట్టుకుని అలా లేమే అని బాధపడుతుంటారు చాలామంది. ఇంకొక దారి ఒప్పుకోదు. ఒక అత్త కోడల గురించి ఒప్పుకోదు, ఇలా ఉన్నారేంటి, మా టైంలో ఎలా ఉండేవాళ్ళని తెలుసా అని ఇంకొక దారిని ఒప్పుకోరు.
సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఇది ప్రతి వ్యక్తి మైండ్లో ఆలోచించుకోవాలి. ఇంకొక దారి నేను ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాను, నా భార్య ఇలా ఉంటే తప్పేంటి, నేను ఎందుకు ఒప్పుకోలేకపోతున్నాను అనేది కనుక ఆలోచిస్తే ఇంకొక దారి ఒప్పుకోవచ్చు. నా మనసు చెప్పే రూల్స్ ఇవన్నీ అవసరం లేదు, అలాగే ఉండాల్సిన పని లేదు. నా భార్య నాకంటే లక్ష రూపాయలు ఎక్కువ సంపాదించవచ్చు, తప్పులేదు, ఇంకొక దారిని ఒప్పుకోవచ్చు. ఆర్ నా భర్త నన్ను జాబ్ చేయొద్దు, హ్యాపీగా ఇంట్లో పిల్లల్ని చూసుకో అని అనొచ్చు, తప్పులేదు. ఎవడో చెప్పాడు నువ్వు భార్య కూడా సంపాదిస్తేనే కరెక్ట్ అని చెప్పాడు, అందుకే నేను గొడవ పడాలి, అవసరం లేదు. రెండు విధాలుగాను వెరీ ఇంపార్టెంట్. ఇంకొక దారి ఉంటుంది అని మనసుకు అర్థం చేయిస్తే అనుకున్నట్టుగా అవసరం అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
నిజంగా నేను అనుకున్నట్టుగా శ్రీరామచంద్రుడు లాంటి మొగుడు రాకపోవచ్చు, ఒక రావణాసురుడు లాంటి మొగుడు వచ్చుండొచ్చు, నేను డీల్ చేస్తాను.
ఓకే.
ఇంకొక దారిని ఒప్పుకోలేకపోతే మనస్సు అలజడి ఫీల్ అవుతుంది. Very important. First వచ్చేసి ఎండ్ రిజల్ట్ గురించి తలుచుకుని, నెక్స్ట్ ఇంకొక దారి గురించి తలుచుకుని, మూడోది ఈ ఆధారము అర్థం చేసుకోలేక, అంటే మనసు అలజడి ఎందుకు ఫీల్ అవుతుందో దాని బేస్ అర్థం చేసుకోకపోతే మనసు ఎప్పుడు అలజడి ఫీల్ అవుతుంది.
ఓకే. ఓకే.
మనసు కదులుతుంది అంటే దాని బేస్ ఏంటి అని మనం ఆలోచించాం. That is the problem.
Okay.
నా mind బాగాలేదండి, మనసు బాగాలేదండి, మనసు బాగాలేదండి ఎందుకు అని అడగగానే పారిపోతుంది మనసు. మనసుకుండే ఒక గ్రేట్ వాల్యూ ఏంటంటే కాంటెంప్లేషన్.
ఓకే.
ఒక్కసారి గనక ఎందుకు నా మనసు ఇలా అవుతుంది అని ఆలోచించడం స్టార్ట్ చేస్తే ఆగిపోతుంది.
ఓకే.
వెరీ ఇంపార్టెంట్ రూల్ పట్టుకోండి ఇది గట్టిగా. ఓకే, ఎవరైనా సాధనలు చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు, భగవంతుడి కృప కోసము ఆ యొక్క ఎన్లైటన్మెంట్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మనసు అండి నించోట్లేదు నించోట్లేదా, ఏంటి ఆధారం? ఆ ఆధారంలో మూడు రకాలు ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫస్ట్ వచ్చేసి శరీరాధారం. బాడీ బాగాలేదనుకోండి, నీ mind బాగుండదు.
ఓకే.
సో బాడీని కరెక్ట్గా పెట్టుకునే ప్రయత్నం చేయండి.
Okay.
అందుకే మనకి ఆసన అని ఫస్టే యోగాసనాలు, ఆసనము, అష్టాంగ సూత్రాల్లో కూడా, పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఫస్ట్ ఆసనం చెప్పాడు.
ఓకే.
ఆసనం కరెక్ట్గా పెట్టుకో, ఆసనం కరెక్ట్గా పెట్టుకో అని చెప్పాడు.
ఓకే.
ఓకే, సో ఆసనము అంటే మన శరీరము మనకి నచ్చినట్టుగా వినగలిగితే mind ఆటోమేటిక్ కంట్రోల్ వస్తుంది. ఓకే, చాలా మటుకు right. So first is health, very very important. Mind, శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం, శరీరాధారితమైన మనసు కంట్రోల్. అందుకే మనకు హఠయోగాలు కానీ, యోగాల్లో రకరకాల యోగాలు ఫోర్స్ఫుల్గా అయినా సరే నీ శరీరాన్ని నీ మాట వినేటట్టు చేస్తే చాలా మటుకు mind కంట్రోల్లోకి వస్తుంది, గ్రిప్.
ఓకే. Okay. Okay.
Second వచ్చేసి కోరిక ఆధారం.
ఓ
ఈ కోరికకి బేస్ ఎక్కడా, నా మైండ్లో చాలా కోరికలు వస్తున్నాయి, దాని యొక్క బేస్ ఎక్కడా అని తెలుసుకోగలిగితే కోరికలు వస్తూ ఉంటాయి అన్న రియలైజేషన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఓ నేను కోరికలు తీర్చుకుంటూ పోతుంటే అది ఎప్పటికీ తీరదురా, అది ఇంకో వంద కోరికలు పుట్టిస్తుంది.
నువ్వు వంద కోట్లు సంపాదించాక రెండు వందల కోట్లు కరెక్ట్ అని అనిపిస్తుంది, వంద కోట్లకు తగ్గ సమస్యలు తీసుకొస్తుంది.
అవును.
నథింగ్ is free, ఏది ఉట్టిగా రాదు, ఏది వచ్చినా దాంతోపాటు సమస్యలు తీసుకొస్తుంది జీవితంలోకి. అందుకని ఒకవేళ గనక కోరిక యొక్క ఆధారము తెలుసుకుంటే ఈ కోరికలు ఇలా జనరేట్ అవుతూ ఉంటాయి. దాన్ని పట్టించుకుంటూ పోతే ఈ ఒక గేమ్లో ఇలా బెలూన్ పైకి వస్తుంటే దాన్ని పగలగొట్టాలి. ఓకే, ఆ బెలూన్లు వస్తూనే ఉంటాయి. కాసేపు ఆడి ఆడి అబ్బా ఎంతసేపు పగలగొట్టాలా అని విసుగు వస్తుంది.
అవును.
కానీ కోరికలకు అలా రాదు. ఈ కోరిక తీరితే బాగుండు, ఈ కోరిక తీరితే బాగుండు, ఈ కోరిక తీరితే బాగుండు అని జీవితాంతం ఏదో ఒక కోరికలో అలా చుట్టేస్తూ ఉంటుంది. సో కోరికకు యొక్క ఆధారము తెలుసుకుని నేను అనుకున్నదే కరెక్ట్ కాదు, నాకు ఈ కోరిక తీరకపోతే నేనేమీ అయిపోను, నాకేమీ నష్టం లేదు అనేది రియలైజ్ అవ్వాలి. ఇది నేనైతే చిన్న పిల్లని చేస్తా. వాడు ఏదైతే కావాలి అనుకుంటున్నాడో దాన్ని ఇవ్వకండి.
ఓకే.
ఓ పిచ్చి పిచ్చి అవసరం లేదు, అంత సీన్ లేదు, ఏమీ లేకపోయినా బాగానే ఉన్నావు, ఏ ఉన్నా బాగానే ఉంటావు. నువ్వు మధ్యలో ఆ కోరిక తీర్చుకుంటే గొప్పవాడిని, అనుకున్నది చేసుకుంటే గొప్పవాడిని అయిపోయావు. నీ నాశనానికి నువ్వే ఫస్ట్ స్టెప్ వేసేసావు. కోరికలు తీర్చుకోవాలండి, కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేయి. కోరిక తీరపోతే నేనేదో అయిపోతానేమో అనే వరిలోకి వెళ్ళకు.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ అండ్ ఈజీ. కోరికలు తీర్చుకోవాలి. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నింటి జయించాలన్నట్టుగా నీకు కోరికలు వస్తాయి, జయించాలంతే. అంతేగాని వాటిని ఎప్పటికీ రావు అని ఉండదు. అందుకే మనకి ధర్మార్థ కామ మోక్షములు అని చెప్తున్నారు కదా, ధర్మము, అర్థము, కామ్యము అండ్ మోక్షము కదా. అలాగే కామము ఆర్ కోరికలు ఉన్నప్పటికీ వాటి బందీలోకి పడకూడదు. సో కోరిక యొక్క ఆధారము తెలుసుకుంటే ఈ కోరికలు వస్తూనే ఉంటాయిరా బాబు అని తెలుసుకుంటే ఒక కోరిక తీరకపోయినా ఇంకోటి తీర్చుకోవచ్చు, పెద్ద వరి అవ్వాల్సింది లేదు అని తెలుస్తుంది.
ఓకే. ఓకే.
నాకు మా నాన్న ఇట్లా ఉంటే బాగుండే, మా అంకుల్ ఇలా ఉంటే బాగుండే, నాకు ఆ జాబ్ వచ్చి ఉంటే బాగుండే, ఆ బిజినెస్ చేస్తుంటే బాగుండే, ఇందులో సక్సెస్ వచ్చి ఉంటే. సక్సెస్ రావాలండి, ఏ అంత సీన్ లేదు. మా లాంటి వాళ్ళు చెప్పుకోవడానికి, వీడియోలు చేసుకోవడానికి బాగుంటాయి, కానీ అంత సక్సెస్కి అంత వాల్యూ లేదు, అంత అవసరం. రెండు రోజుల్లో మర్చిపోతారు, రెండే రెండు రోజుల్లో మర్చిపోతారు. సో నీకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఒక కారు కొనుక్కున్నాను, ఆ కారు రెండు రోజుల తర్వాత మళ్ళీ నువ్వు నెల మూడు నెలల తర్వాత వాషింగ్కి ఇవ్వాల్సిందే, నీకు ఎప్పటికి ఉండదు ఆనందం. సో అట్లాగా నీ కోరికల్ని తీర్చుకునే పని పెద్ద ఉద్యమంలా పెట్టుకోకు. అవుతూ ఉంటాయి, చేసుకుంటూ పో, తీర్చుకోదనట్లే, తీర్చుకుంటూ చేసుకుంటూ పో. మూడోది వచ్చేసి సృష్టి ఆధారం. ఈ సృష్టి ఆధారం తెలుసుకోనంతసేపు we are always stuck in mind. ఈ సృష్టి ఆధారంలో శూన్యము అంటాం, ఆకాశతత్వము. అంటే మన బాడీ ఎక్కడి నుంచి వచ్చిందో, ఉద్భవించింది, ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. It's all emptied. నిజంగా మనకు ఓపెన్ చేసి చూస్తే ఇప్పుడు బాడీలో ఉండే largest part is ether or ether. ఎలా ఉంటుందంటే మనకు అది ఆకాశతత్వంలో ఉంటుంది. ప్రతి సెల్లో, ప్రతి కణంలో ఒక న్యూక్లియస్, యాటమ్, యాటంలోంచి ఎలక్ట్రాన్స్ అవన్నీ సపరేట్ చేసి ఇంకా అంత స్పేస్ ఉంది అని తెలుస్తుంది. Okay, so it is all emptiness, శూన్యము.
Okay.
ఈ సృష్టి నువ్వు అనుకున్నంత సీన్ లేదు. సృష్టి ఆధారమే ఒక డాట్. నువ్వు మొత్తం సృష్టిలో ఒక చుక్క. ఆ చుక్క కోసం నువ్వు పెద్ద వరి అవ్వాల్సింది లేదు, అంత అవసరం లేదు, అంత సీన్ లేదు, ప్రతిదానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు.
ఓకే.
సృష్టి ఆధారము తెలుసుకోవాలి.
Okay.
That ఎంత పెద్ద కాస్మాస్లో ఇంకా మనం ఇన్ని జెట్ రాకెట్లు వేసుకుని వెళ్ళినా కూడా ఎంత ఎండ్ ఉందో తెలియట్లేదు, అండ్ it is growing.
Okay.
అలాంటి దాంట్లో నువ్వు నువ్వు చుక్క, డస్ట్లో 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 డస్ట్, అంత సీన్ లేదు అని తెలుసుకున్నప్పుడు నీ mind నీతో గేమ్ ఆడడం ఆపేస్తుంది.
ఓకే.
సో మనసు అలజడి ఆగాలి అంటే శరీరాధారము, కోరిక ఆధారము అండ్ సృష్టి ఆధారము తెలుసుకుని ఎప్పటికప్పుడు రియలైజేషన్లో ఉండాలి. తెలుసు ఇవన్నీ మనకి, కానీ ఎప్పటికప్పుడు దాన్ని అప్లై చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడే పాలిష్డ్గా మనం కరెక్ట్గా మన మనసు మన కంట్రోల్ ఉంటుంది, లేదంటే ఇబ్బంది పడుతుంది.
Okay. ఓకే. యాక్చువల్గా చెప్పాలంటే చాలామంది మనసు వేరు, mind వేరు అంటూ ఉంటారు. రెండు ఒకటేనా సార్?
వర్డ్స్ డిఫరెన్స్ అంతే. మనసు, మన mind మనసు అని కలిపి చెప్తున్నాం ఇప్పుడు. ఓకే, brain వేరు. Brain is a physical organ. Brain project చేస్తున్న mind, ఆ mind is different. Mind అంటేనే మనసు. మనసుకు నచ్చినట్టుగా ఉండడం, మనసుకి ప్రాధాన్యతనివ్వడం, నా mind బాగాలేదు, నా మనసు బాగాలేదు, అంతా సేమ్ టర్మినాలజీ చేంజ్ అంతే. ఒక్కొక్కడు ఒక్కొక్క ఫ్యాషన్లో చెప్పాడు అంతే.
Okay.
బట్ పాయింట్ అదే, That నీ మనసు ఆర్ mind నీకు నచ్చినట్టుగా, నీకు మనసుకి ఎప్పుడైతే ప్రాధాన్యత ఇస్తామో, మనసుకి ప్రాధాన్యత ఇచ్చిన రోజులు కష్టాలు, ప్రాబ్లమ్స్, కష్టము నుంచి గెలిచి ఒక సుఖం అనే ఒక సాటిస్ఫాక్షన్, మళ్ళీ ఓడిపోయామనే డిప్రెషన్, ఇవి కామన్.
ఓకే. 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 ఇప్పుడు మతిలో ఏముంటుందో గతిలో అదే ఉంటుంది అంటారు. ఇప్పుడు మనకి మన అంశానికి దానికి ఏమైనా రిలే రిలేషన్ ఏమైనా ఉందంటారా?
అంతే. What is inside it will come out. నీకు లోపల ఏదుందో అది వచ్చి తీరుతుంది. నేను లోపల మైండ్లో నేను ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే నేను రోడ్డు వేయను, ఇల్లే కడతాను. నీ మైండ్లో ఎలా ఉంటుందో పిక్చర్, ఆ పిక్చర్ నీ లైఫ్లోకి వచ్చి తీరుతుంది. అందుకని నీ మైండ్ని కనుక కరెక్ట్గా పెట్టుకుంటే ఆటోమేటిక్గా అది నీ లైఫ్లోకి వస్తూ ఉంటుంది, మేనిఫెస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
నువ్వు దాన్ని తీసుకుంటావా తీసుకోలేవా అన్నది నీ వైబ్రేషన్ని బట్టి, నీ సిచ్యువేషన్ని బట్టి, నీ ఆ ఆ టైంలో ఉన్న ఎనర్జీని బట్టి అది నీ లైఫ్లోకి వస్తూ ఉంటుంది. కొంతమందికి నాకు సీఎం అవ్వాలి అని మొండి పట్టుదల కూర్చుంటే జైల్లో ఉన్నా కూడా అయ్యారు. కొంతమందికి మనకి చిన్న చిన్న మామూలు ఇంటి ముందు పనులు చేయించుకోవడానికి చేత కాదు కదా. సో అలాగా మన మన ఎనర్జీని బట్టి, మన లెవెల్ని బట్టి, మన సిచ్యువేషన్ని బట్టి మనం ఏది కావాలి అనుకుంటే, మన మనస్సు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. మన మనసులో భయము, ఆందోళన, వరి, ఫియరు, ఎవడేమనుకుంటాడని ఉందా, అదే జరుగుతుంది. మన మనసులో లేదా మన రియల్ లైఫ్లో అది జరుగుతుంది.
ఓకే. కొంతమంది మీరు ఇందాక అన్నట్టు ఏదో కావాలనుకుంటారు కానీ అది దక్కదు.
ఎందుకులే అని చెప్పి కొంతమంది కాంప్రమైజ్ చెప్తారు, మనసును కంట్రోల్ పెట్టుకోవాలి అని. ఒకరు ఆ సందర్భం అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ సందర్భానికి వెళ్ళేసరికి నా మనసే నాకు అడ్డుగోడగా తగులుతోంది అన్నట్టుగా ఆలోచిస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఏంటంటే పాయింట్, వీళ్ళు తగ్గి ఉన్నాము ఆర్ కాంప్రమైజ్ అయ్యాము అని అనుకుంటారు, అవ్వరు.
అవునవును.
మళ్ళీ ఎప్పుడైనా మాట నేను వదిలేసినాలే ఇంకా అని వాళ్ళ లోపల భయ. నేను అంటుంది ఏంటంటే లోపల నుంచి ఇంకా అది బయటకు వచ్చేయాలి.
ఓకే. ఓకే. థాటే ఉండకూడదు.
అసలు ఆ దాని గురించి నువ్వు అంత అంత సీన్ ఇవ్వకూడదు. ఎప్పుడైనా గుర్తు చేస్తే అవ్వలేదు, నేను కూడా ఒకప్పుడు అట్లా అవుదాం అనుకున్నాను కానీ సరేలే అని వదిలేశాను అన్నాడంటే వాడికి అది mind లో పట్టుకుంది, అది ఇంకా ఇంకా ఉంది అది.
ఓకే. ఇంకా ఉన్నట్టే. ఓకే.
ఎప్పుడైతే మనం ఆ ఫీలింగ్ నుంచి బయటకు వస్తామో there is nothing, నీకు బ్యాగేజ్ లేదు అక్కడ. అక్కడ ఏ మాత్రం ఒక్క డాట్ ఆఫ్ క్లెయిమింగ్ కూడా లేదు. ఓకే, ఎలా అయినా I'm happy, ముందు నేను సంతోషంగా ఉంటాను భయ్. ఎన్ని డబ్బులున్నా, ఎన్ని సంపాదించినా, ఎంత పేరున్నా నువ్వు సంతోషంగా లేకపోతే ఏం చేసుకుంటావు అవన్నీ? విత్ ఇన్ నో టైం ఒక పదివేల రోజులు అయిపోతే నీకు ముప్పై సంవత్సరాలు దాటేస్తాయి. ఓ ముప్పై సంవత్సరాలు దాటేసాయి అంటే నువ్వు తొంభై, ఇంకేం చేస్తావు లైఫ్ని? So there is no point దాని మీద ఆలోచించడం. చాలామంది నేను కాంప్రమైజ్ అయిపోయాను, దాన్ని వదిలేశాను అని అనుకుంటూ బాధపడుతుంటారు. అనుకోవద్దు, వదిలే అంటే వదిలేశారు, ఓవర్ అంటే ఓవర్. చాలామంది ఓవర్ చేయలేరు, బయటకు మాత్రం వదిలేసి వేరే పని చేసుకుంటారు.
ఓకే.
చేత కాక చేసుకోవడం వేరు, నీ కెపాసిటీ ఉండి వదలడం వేరు.
ఓకే. ఓకే.
ఓకే, చాలామంది డబ్బులో ఏముందిరా, డబ్బు సంపాదించడం కాదు, నువ్వు అలాంటి పది కోట్లు సంపాదించి విసిరేసి అప్పుడు డబ్బును వదిలిపెట్టగలగాలి. అది ఇంపార్టెంట్, అది రియల్.
ఓకే.
సంపాదించడం చేతకాని వాడు ఆహా అట్లా డబ్బుతో పెద్ద ప్రాధాన్యత లేదని ఓవర్ యాక్షన్ చేయకూడదు. డబ్బు సంపాదించడం రావాలి, వచ్చి డబ్బు అంటుకోకుండా చూసుకోవాలి, అది ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సంపాదించలేక వదలడం కాదు. అందుకని వెరీ ఇంపార్టెంట్ that మన జీవితంలో మనం ఏదైనా వదిలేస్తున్నాము, పట్టుకోకుండా కోరికను వదిలేస్తున్నాము అంటే అది లోపల నుంచి వెళ్ళిపోవాలి. బయటకు మాత్రం ప్రొజెక్ట్ చేస్తూ లోపల లోపల అరే ఛాన్స్ దొరుకుంటే, అరే నాకు వచ్చి వచ్చుంటే అని అంటే వేస్ట్.
ఇప్పుడు మనసుతో మనము మనస్సుని మన ఆధీనంలోకి తెచ్చుకుంటే ప్రపంచాన్ని జయించినట్లే అంటున్నారు. ఈ ఈ కంట్రోలింగ్ తెచ్చుకునే క్రమంలో ఒక టైప్ ఘర్షణ ఒకటి జరుగుతూ ఉంటుంది లోపల.
అబ్సల్యూట్లీ,
అసలు దాన్ని ఎలా అధిగమించవచ్చు?
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. అయితే మనసు పని నీ మీద అస్త్రాలు వేయడం. ఓకే, మనసు ఏం చేస్తుందంటే నిన్ను ఇక్కడే ఉంచడానికి, ఈ సృష్టిలోనే ఉంచడానికి. మనసును దాటేస్తే భగవంతుడు అయిపోతాం, పరమాత్మలో కలిసిపోతాం.
అవును.
అందుకని కలవనివ్వకుండా మనసు మాయ ఏం చేస్తుందంటే ఇక్కడే ఉంచుతుంది. ఈ ఉంచినప్పుడు నువ్వు దాటి వెళదాము అంటే ఘర్షణ కంపల్సరీ ఉంటుంది, యుద్ధం ఉంటుంది అక్కడ. ఆ యుద్ధంలో ఏం చెప్తుందంటే నీ మనసు నీ మీద కొన్ని అస్త్రాలు వేస్తుంది.
ఓకే.
ఆ అస్త్రాలలో very very important first thing, నీ మనసుకి నువ్వు ప్రాధాన్యత ఇవ్వడం అనే ఒక అస్త్రం వేస్తుంది. అంటే నువ్వు ఇంకా ఏదీ లేనట్టు నువ్వు మనసులో జరిగేది నిజం అని నమ్మేస్తావు. అది ఫస్ట్ అస్త్రం. మనసు నీ మీద వేసే అస్త్రం ఏంటంటే లోపల అనుకున్నది నిజం అని అనిపిస్తుంది. ఇదంతా సినిమారా, లోపల నువ్వు ఏదనుకుంటే అది అవుతుంది అని చూపించదు.
నీ మనసులో ఉన్న బాధ. అందుకే మనసుకు నచ్చిన పని చెయ్యి అన్నాడంటే నేను రెండు అడుగులు వెనక్కేస్తాను. ఎందుకంటే ఆ మనసు మనసుకు నచ్చింది అన్నట్టు తిప్పుతుంది, గ్రైండర్లో తీసి తిప్పినట్టు తిప్పేస్తుంది. మనసుకు నచ్చిన పని చేయనవసరం లే. ఏ పని చేసినా మనసుకు నచ్చేటట్టు చెయ్యి. ఏ పని చేసినా, నువ్వు కింద నేల మీద పడుకున్నా మనసు నోరు మూసుకుని వినాలి, నీ మనసు కాబట్టి. బా ఇక్కడ ఇలా ఎదుగు పడుకున్నావు, నీ పరిస్థితి ఏంటి ఇలా అయిపోయిందని మనసు మనని మననే కొడుతూ ఉంటుంది.
ఓకే.
అవసరం లేదు, కింద పడుకున్నా బెడ్ మీద పడుకున్నా, నీకు వెయ్యి కోట్ల కారులో కూర్చున్నా, కోటి రూపాయల కారులో కూర్చున్నా, చిన్న కారులో కూర్చున్నా ఓకే అని నీ మనసుకు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసుకోలేకపోతే మనసు ఏం చేస్తుందంటే మనం నమ్మిస్తుంది అది నిజమని. సో ఫస్ట్ థింగ్ మనసే ప్రాధాన్యత, నా మనసుకు నచ్చినదే ప్రాధాన్యత అన్నాడంటే మునిగాడు. ఓకే, నెంబర్ వన్, మనసుకు నచ్చిన పని చేయి, అది లేకపోయినా ఇబ్బంది లేదు. That is important. మనసుకు నచ్చింది చేయి, అది లేకపోయినా ఇబ్బంది లేదు. అలా ఉన్న రోజున నీ మనసు నిన్ను కొట్టదు, గుచ్చదు. నీ మనసు నిన్ను కొరడాతో కొట్టి కొట్టి నిన్ను లేపేస్తుంది. ఎందుకంటే నాకు మనసు నచ్చింది జరగలే, మనసుకు నచ్చింది దొరకలే, మనసు నచ్చిన వాడు దొరకలే, ఈ టైప్లో. అంత సీన్ లేదు. మనసుకు నచ్చింది, నేను ఏది సిచ్యువేషన్లో ఉంటే అది నా మనసుకు నచ్చుతుంది. ఇది ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి మనసు కొట్టే అస్త్రంలో రెండవది అస్త్రం అలసత్వం. తెలియకుండానే ఒక బద్ధకం వచ్చేస్తుంది. తెలియకుండానే మనసు చేసే పని బద్ధకం. స్లోగా మనని మనం డల్ చేసేసుకుంటుంది. అండ్ డల్ చేసుకుని ఆ డల్ నువ్వు నిజంగా నువ్వు మొద్దుగా ఉన్నావు అని ఒప్పుకోనివ్వక కారణాలు చూపిస్తుంటుంది. వాడి వల్ల ఇలా అయిపోయాను, మా నాన్న వల్ల ఇలా అయిపోయాను, అసలు అలా ఉండుంటే బాగుండేది, అప్పుడు ఒకప్పుడు నేను ఉండేవాడిని అనుకుంటూ మన అలసత్వానికి మన బద్ధకానికి ఇంకోటి ఏదో కారణం చూపిస్తుంది. ఇది రెండో అస్త్రం, మనసు వేసే రెండో అస్త్రం. మూడో అస్త్రము మనని మనం కించపరుచుకునే సెల్ఫ్ లిమిటింగ్ థాట్స్. నేను ఇది చేయలేనండి, ఇది నా వల్ల కాదండి, ఇది అవ్వదండి, వాడు ఇంతే, మా ఇంట్లో మా నాన్న ఇంతే అండి, మా అమ్మ ఇంతే అండి, మా పిల్లలు ఇట్లాగే ఉంటారు, అయినా ఇది మనతో అవుతాయి, ఇదంతా డబ్బు నోడతో అవుతుంది అని సెల్ఫ్ లిమిటింగ్ థాట్స్. వెయ్యి కోట్లు సంపాదించిన వాడు నేను సేమ్ కాళ్ళు చేతులు, సేమ్ mind, సేమ్ బుద్ధి, సేమ్ ఇట్లాగే ఇచ్చాడే కదా, అయినా నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని ఆలోచించుకోవడం రావాలి. So you should never have self limiting thoughts. మనని మనం ఆపుకునేది ఏది కూడా వెంటనే దాని నుంచి బయటపడిపోవాలి. ఇది మనసు వేసే అస్త్రం. నువ్వు చేయలేవురా, ఎందుకు ఇట్లాగా, పొద్దున ఫైవ్కి లేవాలి అనుకున్నావు, సిక్స్ అయింది, ఏం లేచావు, ఫైవ్ లేస్తా లేస్తా అనుకున్నావు, లేలే అన్ని మైండ్లోనే చెప్తుంది, ఏది చేయలేను నేను, ఇంతే, నాకు అవ్వదు. చాలా డేంజరస్ అది. మనసు అది అస్త్రం, మనసు వేసే బాణం అది, నీకు గుచ్చుకుంటాను, తప్పించుకో మిత్రమా, చాలా ఇంపార్టెంట్. నాలుగోది very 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 important, అన్నీ ఒకేసారి చేసేయాలనుకుంటారు. ఇది బాగా అందరూ అర్థం చేసుకోవాలి. నా లైఫ్లో నేను చూసిన వాళ్ళలో నేను ఒక పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మంది వరకు కౌన్సిలింగ్ చేశాను. నాకు తెలుసు అన్నీ ఒకరోజు అయిపోవాలి వాళ్ళకి.
ఎవడో వచ్చి ఏదో ఇచ్చేయాలి, మాయమైపోవాలి, అంతా అయిపోవాలి, అంతా జరిగిపోవాలి. Very wrong. జరగదు. ఒకే రోజులో అన్నీ మారవు. ఎవడో వచ్చి లైన్లో అనేస్తే నీకు జరగదు. అన్నిటికీ టైం పడుతుంది, చెయ్యగలగాలి. మెల్లగా ఓపిగ్గా నీకు కావలసినట్టుగా నువ్వు నిన్ను చెక్కుకోవాలి. అప్పుడే నీలోని ఒక శిల్పం బయటపడుతుంది.
ఓకే.
సో నువ్వు చెక్కుకోవాలంటే టైం పడుతుంది, కొంచెం కట్ అవుతాయి, కొంచెం దెబ్బలు తగులుతాయి, కొంచెం రక్తం వస్తుంది, కొంచెం మానసిక ఘర్షణ జరుగుతుంది. అన్నీ ఒక రోజులో అయిపోదు. రేపటి నుంచి నేను నా జీవితాన్ని మార్చేస్తానండి, రేపటి నుంచి రేపటి నుంచి మార్చొద్దు, రేపటి నుంచి ట్రై చేసి ట్వంటీ ట్వంటీ నైన్కి మార్చుకో, అప్పుడు బాగుంటుంది. నేను బిజినెస్లో సక్సెస్ అయిపోతానండి రేపు పెట్టేస్తానంటే కాదు, నువ్వు ప్లాన్ చేసుకోవాలి, ఆ బిజినెస్ నడవాలి, దానికి ఒక మంచి మార్కెటింగ్ ఉండాలి, దా అక్కడ వెళ్ళాలి, పబ్లిక్కి నచ్చాలి, నచ్చిన వాళ్ళు మళ్ళీ రీఆర్డర్ చేయాలి, టైం పడుతుంది. హడావిడి పడి తొందరపడి అన్నీ ఒకే రోజు అయిపోవాలి, అవ్వదు. It will take time, definitely it will take time. మనసు వేసే బాణం తెలుసా, అబ్బా ఎప్పటికి వెళ్ళాను, ఐదేళ్ల తర్వాత అప్పటికి రాజు ఎవడో మంత్రి ఎవడో ఎవడికవుతుంది అని అనుకుంటా. మనసు వేసే బాణం అది మిత్రమా, గుర్తుపెట్టుకోవాలి. అది మనసుని మీద వేసే బాణంలో అది.
ఓకే.
ఇవి గనక అంటే కొన్ని చెప్పాను, ఇవి గనక ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని దాటితే I think ఈ ఒక్క ప్రోగ్రామ్ చాలా చాలామందిని దాటించేస్తుంది.
ఓకే ఓకే సరే, యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇందాక మనం ఏమన్నా కోరికలు ఉంటే కొద్దిగా మనసు ద్వారా దాన్ని కంట్రోల్ పెట్టుకొని ఆ కోరికల్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు, మన పరిధి వరకు ఉన్న కోరికలు మాత్రం తీర్చుకోవచ్చు అని అన్నారు కదా. కొంతమంది వితండవాదంగా వాదించేది ఏంటంటే అసలు ఆ కోరికలు తీర్చుకోవడానికి మనం కనుక ట్రై చేయకపోతే లైఫ్లో ఎదగలేము అని కొంతమంది అంటారు.
ట్రూ, నేను అదేనగా కోరిక తీర్చుకొని ట్రై చేయాలి కంపల్సరీ. కోరిక నిన్ను కంట్రోల్ చేయకూడదు, కోరిక నిన్ను కంట్రోల్ చేయకూడదు. నేను అన్నది అదే, దట్ కోరిక తీర్చుకోకూడదు అని ఎవరు చెప్పలేదు. మన లిమిట్ మన పరిధి ఏమీ లేదు, సెల్ఫ్ లిమిటింగ్ థాట్, నా లిమిటే లేదు అసలు. ఏదైనా చేయొచ్చు, ఎవడు ఏదైనా అవ్వచ్చు, ఎవరు ఏదైనా చేయొచ్చు, ప్రతి కోరిక తీర్చుకోవచ్చు. అట్ the same time తీరకపోతే దాని బందీలో పడకూడదు.
ఓకే.
చాలా ఇంపార్టెంట్. కోరిక ఒకటి వచ్చింది, ఇంకో కోరిక కూడా వస్తుంది అనే కోరిక ఆధారం. సో నీ ఈ కోరిక తీర్చుకోగానే ఇంకో కోరిక వస్తుంది. సో ఇది తీరినా తీరకపోయినా I'm like this, ఇది వచ్చినా రాకపోయినా I'm happy like this. అలా మనం కోరికని జయించగలగాలి. దట్ కోరిక నిన్ను చుట్టేయకూడదు, తిప్పేయకూడదు. కోరిక నిన్ను అలా, నువ్వు కోరిక తీర్చుకోవడం ట్రై చేయి, బాగుంటుంది, వెరీ గుడ్.
ఓకే.
కోరిక నీ గురించి వెంట పడిపోకూడదు. ఇప్పుడు ఎలా అంటే ఒక అతను మందు తాగుతాడు ఈవినింగ్ సిక్స్ అవ్వగానే, ఏ నేను ఫుల్ కంట్రోల్ అండి, సిక్స్ అవ్వగానే మందు దొరకకపోతే పిచ్చి పిచ్చిగా చేస్తాడు.
ఓకే.
సో పాయింట్ ఏంటి, మందు వీడిని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తుంది, మందు వీడిని తాగుతుంది.
ఓకే. ఓకే.
నువ్వు మందు తాగినంత వరకు ఓకే, మందు నిన్ను తాగడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
నువ్వు ఒక సంవత్సరం మానే అన్నావు అనుకో, సంవత్సరం మానాలా, సరే బలవంతంగా ఏదో ఒకటి చేసినా సంవత్సరం దాటి ఒకటో రోజుకి పది బాటిల్ తెప్పించుకుని ఒకటేసారి తాగేస్తాడు. సో మందు వీడిని తాగేస్తుంది.
ఓకే.
అలాగే కోరిక నిన్ను తాగేయకూడదు, కోరిక నిన్ను తినేయకూడదు.
Okay.
నువ్వు కోరికను జయించు, గెలువు, కోరిక తీర్చుకో, తప్పులేదు.
Okay.
కానీ కోరిక జరగకపోతే నేను ఇలా అయిపోతాను, నేను అనుకున్నది చేయకపోతే నాకు ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది అన్నావు అంటే you are cheating yourself.
Okay.
నీ కోరిక నేను తిప్పుతుంది మిత్రమా. ఎప్పటి నుంచి కోరికలు, ఎన్ని కోరికలు, ఎన్ని తిన్నావు, ఎన్ని చేసావు, ఎప్పటికీ కాదు అని తెలుసుకోవాలి. ఇది రియలైజేషన్, ఇది ఒక్కటే రియలైజేషన్ తెలుసా. నా మనసు చెప్పినవన్నీ నేను నమ్మాల్సిన పనిలే. Don't believe everything what your mind says, that's okay, you don't have to believe what your mind thinks. ఇది ఇంపార్టెంట్.
కొంతమంది చెప్తూ ఉంటారు, నా మనసు చెప్పింది అందుకే ఈ పని చేశాను అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు.
రియల్ రియల్ చాలామంది మనసు చెప్పిందని చేస్తారు.
అది అవును.
అంత సీన్ లేదు మనసుకి. నీ బుద్ధి ఆలోచించి దానికి ఎలా చేసుకోవాలి, ఎలా, ఇదే విచక్షణ కొంచెం ఉండాలి.
ఓకే.
Okay, this is not right, this is right, ఇది చేయొచ్చు, చేయకూడదు, ఓకే చేస్తాను, చేస్తే వస్తే హ్యాపీ, రాకపోయినా హ్యాపీ. I'm ఇది లైఫ్ని లీడ్ చేసే పద్ధతి. చేసేటప్పుడు గట్టిగా చేయాలి, రిజల్ట్ గురించి ఆలోచించు. మైండ్కి ఆధారితమైన ఫస్ట్ ఎండ్ కట్ అయిపోయింది, నీకు ఆటోమేటిక్గా అన్ని everything will fall in place.
Okay.
Result గురించి బాధలేం లేదు నాకు, నేను వెళ్ళిపోలే.
ఓకే సార్, చివరిగా ఇప్పుడు మనస్సు ఇందాక అనుకున్నాం కదా, మనస్సు కూడా చెప్తుంది చెయ్యాలి వద్దు అనేది, దాంట్లో మంచి చెడులు ఆలోచించాల్సిన అవసరం ఎంతవరకు ఉందంటారు?
మంచి చెడు బుద్ధి పని, నీకు మనసు చేయదు. మనసు ఓన్లీ నీకు ఎంతసేపు అలా వస్తూ ఉంటాయి చక్రాలు చక్రాల, బుద్ధి అలా వెళ్తుంది. బుద్ధి వెరీ ఇంపార్టెంట్. బుద్ధిని నువ్వు ఈగోతో, నీ నీ అహంకారముతో డిసైడ్ అవుతుంది అనమాట. నేను ఇలా చేస్తే అలా అవుతుంది, ఇలా చేస్తే కరెక్ట్, ఇలా చేస్తే. అందుకే మనకు వీటన్నిటికంటే ముందు ధర్మం అని పెట్టారు.
ఓకే.
ప్రతి ఏది రైట్ రాంగ్ లేదు మనకు. అసలు ఫస్ట్ థింగ్ అసలు పాప పుణ్యాలు లేవు మనకి. ఇది పాపం, ఇది పుణ్యం, ధర్మం ఉంది. నువ్వు ధర్మానికి అగేన్స్ట్కి వెళ్తే పాపము, ధర్మానికి ఫర్ వెళ్తే పుణ్యం.
ఓకే. ఓకే.
సింపుల్ అని పాపపుణ్యాల కాన్సెప్ట్ మన ధర్మం నుంచి వచ్చింది. సో నీకు ధర్మం గనక కరెక్ట్గా ఉంటే దానికి తగ్గ రిజల్ట్ వస్తుంది, ధర్మం లేకపోతే దానికి తగ్గ రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఏది చెయ్యొద్దు చేయకూడదు అని ఎప్పుడు చెప్పలే. ధర్మం ప్రకారం పో, నీకు ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి.
ఓకే. ఓకే.
ఇది వెరీ ఇంపార్టెంట్. ధర్మ మార్గంలో వెళుతూ నీకు కరెక్ట్గా ఒక డైరెక్షన్ చూపించగలిగితే I think మన mind మన మాట విని, మన మనసు మన మాట విని అలజడి క్రియేట్ చేయదు. మనసు పోతుందా? పోదు. కోరికలు రావా? వస్తాయి. నీకు ఈ ఫ్యాక్టర్స్ ఇప్పుడున్నవన్నీ జరుగుతుంటాయి, నిన్ను ఎఫెక్ట్ చేయదు.
ఓకే.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లైఫ్
ఓకే. ఈ మనసు కంట్రోలింగ్ పవర్ కూడా ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా. సో మనసు కంట్రోల్లోకి రావాలంటే నేను చెప్పినట్టుగా మూడు: శరీరం, తర్వాత కోరిక ఆధారము, సృష్టి ఆధారము తెలుసుకోవడం ఫర్ సమ్ పాయింట్స్ ఇవి. సో ఫస్ట్ వచ్చేసి నీ శరీరాన్ని కంట్రోల్లో కూడా నీ బ్రీత్.
ఓకే.
ఎన్ని ఆసనాలు చేసినా, ఎన్ని ఎగిరినా, జంప్ చేసినా నీ బ్రీత్ బ్రీత్ని కనుక కంట్రోల్లో పెట్టుకుంటే మనసు ఆగుతుంది.
Okay. Okay.
Because air component కాబట్టి మనసు ఆగి తీరుతుంది.
Okay. ఓకే.
రెండోది వచ్చేసి మన బాడీలో ఉండే ఎన్నో ఎనర్జీ సెంటర్స్ బ్లాక్ అయి ఉండడం వల్ల నీ mind వినట్లే. సో ఆల్ ఎనర్జీ సెంటర్స్ని నువ్వు నాడులు అంటారు, మన దగ్గర చక్రములు అంటారు, మైక్రో మినీ చక్రాస్, నా నాడులు, తర్వాత మెయిన్ స సప్తచక్రాలు అన్నీ ఉంటాయి.
Okay.
వీటిని రోజుకొక్కటన్నా సరే ప్రయత్నపూర్వకంగా క్లీన్ చేసుకోగలగాలి. ఓకే, థర్డ్ వచ్చేసి మనసును టూ మచ్గా నమ్మకూడదు.
ఓకే
టూ మచ్గా మనసు చెప్పింది అన్నీ చేసేయాలి చేసేయాలి, నా కోరిక, నా ప్యాషన్, ఇవన్నిటికీ మనకు అగేన్స్ట్. అంత సీన్ లేదురా, ఏదైనా హ్యాపీగా ఉండొచ్చు, జీవితం ఇంతే, జీవితం కొంచెమే.
ఓకే
నువ్వు అందులో నేను అదేదో చేస్తేనే గొప్పవాడిని అవుతా, మర్చిపోతారు బాబు, అందరు మర్చిపోతారు. నువ్వు ఎంత గొప్పది ఏదైనా సాధించినా వాళ్ళకి అవసరం లేదంటే నువ్వు పక్కన పెట్టేస్తారు. So very important.
okay
So ఇవి కనుక మనం అర్థం చేసుకోగలిగితే మైండ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా టెక్నిక్స్ ఉన్నాయి.
okay
మనం నేను అందుకే మనసుది మళ్ళీ మళ్ళీ చేస్తున్నా, ఎందుకంటే చాలామందికి ఉపయోగపడుతుంది.
okay okay
and సాధనా మార్గంలోకి వెళ్ళాలి అందరూ.
okay
ఈ చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ పోయి సాధనలోకి వెళితే చాలా క్విక్గా ఎసెన్షన్లోకి వెళ్తారు. హోప్ ఇది చేరితే బాగుంటుంది.
okay thank you doctor గారు.
Thank you.
ఇది ఈనాటి lifology కార్యక్రమం. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు స్టేట్యూన్ nhtv.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.